అపర కుబేరుడు, ప్రముఖ వ్యాపార దిగ్గజం, భారతదేశంలో నెంబర్ వన్ లిస్టులో ధనవంతుడిగా చేరిపోయిన ముఖేష్ అంబానీ గారి చిన్న కొడుకు అనంత్ అంబానీ పెళ్లి జామ్నగర్లో మూడు రోజుల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్తో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతోంది. అయితే ఈ పెళ్లి వేడుకల్ని హాజరవ్వడానికి ప్రపంచం నలుమూలల నుంచి, సినిమా ఇండస్ట్రీ నుంచి సినీ ప్రముఖులు, రాజకీయవేత్తలు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఇలా అందరూ తరలి జామ్నగర్కి వెళుతున్న వాళ్ళే. ఇలాంటి నేపథ్యంలోనే మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో నుంచి ఇన్విటేషన్ అందుకున్న ఏకైక సినీ సెలబ్రిటీ జంట ఎవరో కాదు, స్టార్ హీరో రామ్ చరణ్ మరియు ఉపాసన కొణిదెల. వీళ్ళిద్దరికి మాత్రమే Tollywood ఇండస్ట్రీ నుంచి ఇన్విటేషన్ అందినట్లుగా వార్తలు వినిపిస్తాయి. అయితే జామ్నగర్లో జరగబోతున్న ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్కి రామ్ చరణ్ మరియు ఉపాసనలు ఇద్దరు తమ సొంత ఫ్లైట్లో జామ్నగర్ చేరుకున్నారు. అంతేకాదు, ఉపాసన అవుట్ఫిట్, ఉపాసన మేకప్ని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఫిదా అయిపోయారు. పైగా రామ్ చరణ్ బ్లాక్ డ్రెస్లోను, ఉపాసన కూడా బ్లాక్ అవుట్ఫిట్లో కనిపిస్తూ ఎంతో క్యూట్గా ఉంది. ఇక రామ్ చరణ్ కూడా ఉపాసనకి మేకప్ చేసిన పర్సనల్ మేకప్ ఆర్టిస్ట్కి "Thank you, my wife is looking so fabulous today" అంటూ తన వైఫ్ గురించి గొప్పగా పొగట్టం మాత్రమే కాదు, ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో పాల్గొని సందడి చేశాడు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే రామ్ చరణ్ ఉపాసన కాళ్ళు పట్టుకున్న వీడియో ఒకటి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతోంది. అది చూసిన ప్రతి ఒక్కరూ మొత్తానికి మెగా ఫ్యామిలీ కోడలు భర్త చేత కాళ్ళు పట్టించేసుకుంది అని కూడా అంటూ ఉంటే, ఇంకొంతమంది వీళ్ళిద్దరి క్యూట్ గెస్చర్ని చూసి క్యూట్ కపుల్ ఎంత క్యూట్గా ఉందో ఇలా చూడటానికి అని కూడా చెప్పుకుంటున్నారు. ఆ వివరాల్లోకి వెళ్తే పర్సనల్ ఫ్లైట్లో వచ్చి ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ని ఎంజాయ్ చేసి వెళ్ళిపోయారు. అయితే ఫ్లైట్లో ఉన్నప్పుడు ఉపాసన బాగా అలసిపోయిందో ఏమో, అలసిపోయి సేద తీరి ఉన్న భార్యకి హెల్ప్ చేయడానికి అన్నట్లుగా ఉపాసన కాళ్ళని పట్టుకొని దగ్గరుండి మసాజ్ చేస్తున్న రామ్ చరణ్ వీడియో ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎంత క్యూట్ కపుల్, నిజంగా వీళ్ళిద్దరూ ఒకరినొకరు లవ్లీ కపుల్, ఆ రామ్ చరణ్ అన్నట్లుగానే ప్రేమని ఇచ్చిపుచ్చుకోవాలి, ప్రేమని పెంచుకోవాలి అన్నట్లుగా అలసిపోయి ఉన్న తన భార్యకి ఎంత క్యూట్గా మసాజ్ చేస్తున్నాడో కాళ్ళు పట్టుకొని అంటూ ఉంటే, ఇంకొంతమంది మొత్తానికి భర్త చేత కాళ్ళు పట్టించుకుందనమాట మెగా ఫ్యామిలీ కోడలు అని కూడా అంటూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.